అన్నింటినీ అందించేటువంటి కల్పవృక్షము, అన్నింటినీ అందించగలిగినటువంటి కామధేనువు, అన్నింటినీ అనుగ్రహించగలిగినటువంటి చింతామణి మన మధ్యలో లక్ష్మీ నరసింహుడై అధివసించి ఉంటే తెలియక పామరులు ఎక్కడకో పరిగెడుతూ ఉన్నారు. ఆ దేవదేవుని యొక్క పాదాలు పట్టుకుంటే చాలు, మన జన్మ చరితార్థమైపోతుంది. భారతంలో మనకి ఇద్దరు తల్లులు కనపడతారు. ఒక తల్లి గాంధారి, 100 మంది పైన సంతానం ఉన్న తన భర్తని చూసి తాను కళ్ళకి గంతలు కట్టుకుని పిల్లలు చేస్తున్న తప్పుల్ని గమనించకుండా, వాళ్ళని సవరించకుండా, మందలించకుండా, వారు ఏమి చేసినా పట్టించుకోకుండా చివరాఖరికి ఒక్కరిని కూడా తలకొరివి పెట్టడానికి నిలబెట్టుకోలేకపోయిన తల్లి ఒకరైతే, ఐదుగురు కుమారులను అష్ట కష్టాల మధ్యలో వారిని నిరంతరం పరిశీలిస్తూ, పర్యవేక్షిస్తూ, తప్పు చేస్తే సవరిస్తూ, అవసరమైతే మందలిస్తూ సరైనటువంటి దారిలో పెట్టి వారి వెంట నడిచి వారందరినీ తీసుకుని వెళ్ళి భగవానుడు సాక్షాత్తు జగద్గురుడైనటువంటి కృష్ణ పరమాత్మ పాదాలు పట్టించడం ద్వారా 18 అక్షౌహిణీల సైన్యంలో స్వచ్ఛంద మరణం కలిగినటువంటి భీష్మాచార్యుడు ఉన్నాడు, మరణము లేనటువంటి అశ్వత్థామ ఉన్నాడు, వీరందరికీ విద్య బోధించినటువంటి ద్రోణాచార్యుడు ఉన్నాడు, శల్యుడు ఉన్నాడు, సహజ కవచ కుండలాలు కలిగినటువంటి కర్ణుడు ఉన్నాడు. ఇంతమంది యోధాను యోధులు ప్రతిపక్షంలో ఉండి పోరాడినా ఒక్కరంటే ఒక్కరిని కోల్పోకుండా, అపాండవీయం కాకుండా ఐదుగురు కుమారుల్ని కాపాడుకున్నటువంటి కుంతీదేవి మరొక తల్లి. ఆ తల్లిని చూసి మనం ఏమి నేర్చుకోవాలి అంటే, ఒరే నాయనా, నీ వెనక ప్రపంచం ఎంత ఉన్నా, నీ వెనక అధికారం ఉన్నా, నీ చెంత ధనం ఉన్నా, నీ ఒంట్లో బలం ఉన్నా, మీకు భగవంతుని యొక్క ఆశీర్వాదం లేకపోతే, ఆయన అనుగ్రహం లేకపోతే మిమ్మల్ని ఎవరూ కాపాడలేరు. కాబట్టి మీరు పట్టుకోవలసింది ప్రపంచం యొక్క పాదాలు కాదు, భగవంతుని పాదాలు అని చెప్పినటువంటి కుంతీదేవిని ఇక్కడ ఉన్నటువంటి తల్లులంతా కూడా ఆదర్శంగా తీసుకోవాలి.
ఈ దేశానికి స్వాతంత్రం ఊరక రాలేదు. ఇది ఏదో ఆటతోనో పాటతోనో సాగినటువంటి వ్యవహారం కాదు. 1857 నుండి 1947 మధ్యలో 90 సంవత్సరాల కాల పరిమితిలో 3,50,000 మంది దేశభక్తుల ఆత్మార్పణ ఫలం ఈ రోజు మనం పొందుతున్నటువంటి స్వాతంత్ర్యం. వీరిలో అప్పుడే పెళ్ళైన వాళ్ళు ఉన్నారు, లండన్ వెళ్ళి బారిస్టర్ చదువుకున్నటువంటి వారు ఉన్నారు, గొప్ప ధనవంతులు ఉన్నారు, అందమైనటువంటి భార్య, అనంతమైనటువంటి ఐశ్వర్యం ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు, మంచి ఉద్యోగాలు ఉన్నటువంటి వారు ఉన్నారు. ఎన్ని ఉన్నా నా దేశానికి, నా ప్రజలకు స్వతంత్రం లేకపోతే నాకు ఉన్నటువంటి సౌకర్యాలన్నీ కూడా నిష్ప్రయోజనం అని అన్నింటినీ వదిలిపెట్టి దేశమాత యొక్క స్వాతంత్రం కోసం, పరతంత్రాన్ని పారదోలటం కోసం ఆత్మార్పణ చేసినటువంటి 3,50,000 మంది యోధుల యొక్క త్యాగ ఫలం ఈ రోజు మనం అనుభవిస్తున్నాం. నచ్చిన సినిమాకు వెళ్ళకపోతే మనకు స్వతంత్రం లేదనో, నచ్చిన రేట్లో టికెట్ కొనుక్కోకపోతే మనకు స్వతంత్రం లేదనేటువంటి మూర్ఖత్వంలోకి ఈ రోజు ఈ సమాజం వచ్చింది. వాస్తవం చెప్పాలి అంటే మా గురుదేవులు ఒక కథ చెప్పేవారు. ఓ వృద్ధురాలు వీధి దీపం కింద వెతుకుతూ ఉంది. ఆ దారిలో పోతున్నటువంటి ఒక యువకుడు చూశాడు. అవ్వా, ఏదో పోగొట్టుకున్నట్లున్నావు అన్నాడు. అవును నాన్న అంది. ఏమో పోగొట్టుకున్నావే అన్నాడు. చెవి కమ్మ పోయింది నాన్న అంది. నన్ను కూడా వెతకమంటావా? అంతకంటే భాగ్యం ఏం కావాలరా, వెతకరా అంది. వెతుకుతూ ఉన్నాడు. కొద్దిసేపు వెతికాడు, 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 ఇద్దరికి దొరకలే. అవ్వా, ఎప్పుడు పోగొట్టుకున్నావే? సంధ్యా సమయంలో పోగొట్టుకున్నాను రా. ఎక్కడ? ఇక్కడే పోగొట్టుకున్నావా? లేదు నాన్న, గుడిసెలో పోగొట్టుకున్నాను రా. మరి గుడిసెలో పోగొట్టుకుంటే ఇక్కడెందుకు వెతుకుతున్నావవ్వా? ఇక్కడ దీపం ఉంది, అక్కడ దీపం లేదు, అందుకని వెతుకుతున్నాను. ఈ అవ్వకి ఈ కమ్మ ఎప్పటికైనా దొరుకుతుందా ఇక్కడ వెతికితే? ఈ దేశం యొక్క ఆనందము, ఈ దేశం యొక్క స్వాతంత్రము, ఈ దేశం యొక్క సౌభాగ్యము, ప్రపంచానికి పూజా మందిరముగా ప్రకాశించినటువంటి దేశానికి పూర్వ వైభవము మనం ఎక్కడో వెతుకుతున్నాం, ఎందులోనో వెతుకుతున్నాం. ఇదంతా సరైనటువంటిది కాదు. ఈ దేశం యొక్క ఉన్నతి ఈ ధర్మంలోనే ఉంది.
అని 1904లోనే ఐరిష్ దేశం నుండి వచ్చి కమ్యూనిజ భావజాలం కలిగి సామ్యవాద భావజాలంతో భగవంతుడే లేడు అనేటువంటి అభిప్రాయంతో ఈ దేశానికి వచ్చి ఈ ధర్మాన్ని, ఈ జనాన్ని, ఈ సంస్కృతిని, ఈ ఆచార వ్యవహారాలని, ఈ సంప్రదాయాన్ని, ఇందులో ఉన్నటువంటి శాస్త్రీయతని వీటన్నింటినీ చూసి అచ్చరు ఉంది. తన మనస్సు మార్చుకుని ఒక్క భారతదేశానికే కాదు ప్రపంచం మొత్తానికి కూడా సనాతన హిందూ ధర్మమే శ్రీరామ రక్ష అని గుర్తించి, make no mistake, without Hinduism India has no future. Hinduism is the soil into which India's roots are struck and torn out of that she will inevitably wither as a tree out of its place. భ్రమపడకండి. భారతదేశానికి సనాతనమైనటువంటి హిందూ ధర్మానికి ఉన్నటువంటి అనుబంధం ఎటువంటిదో తెలుసా? ఒక చెట్టుకి నేలకి ఉన్నటువంటి సంబంధం. నేల నుండి చెట్టును వేరు చేస్తే, నేల నుండి చెట్టును వేరు చేస్తే ఈ చెట్టు వాడిపోతుంది, ఆకులు రాలిపోతాయి, కొమ్మలు ఎండిపోతాయి, సమూలంగా నశించిపోతుంది. భారతదేశం అనేటువంటి చెట్టుని సనాతన హైందవ ధర్మం నుండి వేరు చేయగలిగితే ఈ దేశం నశించిపోతుంది. కాబట్టి ఈ దేశాన్ని కాపాడుకోవాలి అంటే ఈ ధర్మాన్ని కాపాడుకోండి అని 1904లోనే భారతీయులందరికీ కూడా వెలుగెత్తి చాటినటువంటి మహాతల్లి డాక్టర్ అనిబీసెంట్. ఈరోజు ఇటువంటి విషయాలని గుర్తు చేసుకోవడం కోసమే ఈరోజు హిందూ సమ్మేళనాలను మనం చేసుకుంటూ ఉన్నాం. ప్రపంచానికి పూజాగదే కాదు, ప్రపంచానికి సంస్కార మందిరం కూడా భారతదేశమే. భారతీయ స్త్రీ అంటే చేతులెత్తి మొక్కుతుంది ప్రపంచమంతా. నేను కాశీలో చదువుకునేటప్పుడు దశాశ్వమేధకు వెళ్ళేటువంటి దారిలో పాశ్చాత్య స్త్రీలు ఈ దేశంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అమ్మల యొక్క ఆహార్యము, వారి వేషధారణ చూసి అచ్చరు ఉంది. వాళ్ళలాగా చీరలు కొనుక్కొని ఓ రోడ్డులో చీరలు చుట్టుకొని బొట్టు పెట్టుకొని తలలో పువ్వులు పెట్టుకుని అద్దంలో చూసుకుంటూ మురిసిపోయేటువంటి సంఘటనలు రోజుకు పదుల సంఖ్యలో నేను చూసేవాడిని. ఈ దేశం ఒక రాముడు, రామో విగ్రహవాన్ ధర్మ అని మనం కీర్తించేటువంటి రాముడు రాముడంతట రాముడు తయారు కాలేదు. ముగ్గురు తల్లులు, కౌసల్య, కైక, సుమిత్ర, ముగ్గురు తల్లులు కలిసి రామచంద్రుణ్ణి తీర్చిదిద్దితే వశిష్ఠుల వారు, విశ్వామిత్రుల వారు రాముణ్ణి ధర్మస్వరూపుడిగా మార్చారు. ఇద్దరు తల్లులు కలిసి శ్రీకృష్ణ పరమాత్మను పెంచితే, సంస్కారాలతో ముందుకు నడిపిస్తే, సాందీప మహర్షి వారిని జగద్గురు స్థానంలో కూర్చోబెట్టారు. తల్లి తండ్రి గురుడు దైవంబులందున తల్లి పూజ ముఖ్యమెల్లరకును, సృష్టికంతటికి స్త్రీ ప్రధానము కదా అంటాడు వీరబ్రహ్మేంద్ర స్వామి. నా దేశంలో స్త్రీ అంటే మిగతా వాళ్ళలాగా భోగ వస్తువు కాదు, లేదా కేవలం సంతానం కనేటువంటి కర్మాగారం కాదు. భవానీ త్వత్పానిగ్రహణ పరిపాటి ఫలమిదం చితాభస్మాలేపో గరళమసనం బిప్పరతరో జటాధారీ కంఠే భుజగపతిహారీ పశుపతి కపాలీ భూతేశో భజతి జగదీశైక పదవీం. భవానీ త్వత్పానిగ్రహణ పరిపాటి ఫలమిదం అని ఆదిశంకరుల వారు అన్నటువంటి మాట మనం గుర్తు చేసుకోవాలి. చితాభస్మాన్ని పూసుకొని, మెడలో నాగేంద్రుణ్ణి వేసుకొని, దిక్కులు పట్టి సరైనటువంటి వస్త్రధారణ లేకుండా తిరిగేటువంటి శివుడు మహాదేవుడిని ఆరాధించబడుతున్నాడంటే, జగత్పతి అని పిలిపించుకుంటున్నాడంటే దానికి ఒక్కటే కారణం అమ్మా భవానీ, ఓ భౌని రాణి, ఓ పార్వతి, త్వత్పానిగ్రహణ పరిపాటి ఫలమిదం. నీ చేయి పట్టుకుని నడిచాడే, అలా చిటికిన వేలు పట్టుకుని 7 అడుగులు నడుస్తారు కదూ. వైవాహిక జీవితం ఆరంభమయ్యేటువంటి పెండ్లి తంతులో అలా నడిచాడు. నిన్ను ధర్మపత్నిగా పొందగలిగాడు కాబట్టి ఆయనకి ఈ గొప్పతనం వచ్చింది అని ఆదిశంకరుల వారి అంటారు. శ్రీ మహావిష్ణువు గుండెల్లో పెట్టుకున్న, బ్రహ్మదేవుడు నాలుక మీద పెట్టిన, మహాదేవుడు సగం శరీరం ఇచ్చిన స్త్రీ యొక్క గొప్పతనాన్ని తెలపటం కోసమే.